అవగాహన చేసుకొని దాంట్లో భాగంగా వచ్చాను. ముఖ్యంగా మన ఇన్ని దశాబ్దాల పాలనలో నేను తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడానికి, పదవి తీసుకోకపోవడానికి, రాష్ట్రం విభజన తర్వాత నేను కోరుకున్నది ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దగ్గర నుంచి ఏ గిరిజన నియోజకవర్గాలు, గ్రామాలు నిర్లక్ష్యానికి గురి కాబడ్డాయో, ఎక్కడైతే సరైన విద్యా సౌకర్యం లేదో, వైద్య సౌకర్యం లేదో, అవన్నీ తెలుగుదేశం పార్టీ చేస్తుందని ఆశించాను. అలాగే స్పెషల్ కేటగిరీ స్టేటస్ సంబంధించి స్పెషల్ కేటగిరీ స్టేటస్ కానీ వస్తే మన గ్రామాలకి ఈరోజు మన కుర్పా మండలానికి రావడానికి మిగతా మండలాల నుంచి సరైన బ్రిడ్జి కానీ సదుపాయాలు లేక పాత పాడైపోయిన బోటుల్లో ప్రయాణించి ప్రమాదాలకు గురైన పరిస్థితులు కూడా నేను దృష్టిలో చూస్తూ ఉంటాను.